హలో అందరికీ, welcome back to our channel. అందరి ఫేవరెట్ పూరీలోకి ఆలు కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం. హోటల్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్గా కూడా అయిపోతుంది. ఫస్ట్ 2 మీడియం సైజ్ బంగాళదుంపలు తీసుకొని వాష్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసి ఉడకపెట్టుకోవాలి. బంగాళదుంపలు మరీ మెత్తగా స్మాష్ అయిపోకూడదు. జస్ట్ బంగాళదుంపలు ఉడికితే స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. బంగాళదుంపలు ఉడికిన తర్వాత పైన పీల్ తీసేసి హ్యాండ్స్తోనే చిన్న చిన్న పీసెస్గా స్మాష్ చేసుకోవాలి. అక్కడక్కడ బంగాళదుంపలు తగిలితేనే తినేటప్పుడు బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక బౌల్లో 3 టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండిని వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ బాగా లమ్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు. మరీ పలుచగా చేసుకోకండి, చిక్కగానే ఉండాలి. అది కూడా ఉండలేమీ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు ఇవన్నీ కూడా వేసేసుకొని లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. అలాగే ఎండుమిర్చిని కూడా వేసుకోండి ఇష్టం ఉంటే. ఆనియన్స్ కాస్త ఎక్కువగానే పడతాయి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోకూడదు, జస్ట్ ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు చిన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. అల్లం వేసుకోవడం వల్ల పూరీ కర్రీకి టేస్ట్ బాగుంటుంది. స్కిప్ చేయకుండా వేసుకోండి. నెక్స్ట్ 2 గ్లాసెస్ వరకు వాటర్ని వేసుకోవాలి. మీ కర్రీకి తగ్గట్టు వాటర్ని వేసుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్న టైంలోనే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకొని అంతా కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసేసుకోండి. తర్వాత లైట్గా స్మాష్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసేసుకోవాలి. అంతా కూడా ఒకసారి బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ శనగపిండిని కలుపుకొని పెట్టుకున్నాం కదా, అది మళ్ళీ ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి స్పూన్ హెల్ప్తో మొత్తం అంతా కూడా కలిసేంత వరకు మిక్స్ చేసుకున్న తర్వాతే కర్రీలో వేసుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. శనగపిండి వేసిన తర్వాత బాగా ఒకసారి కలిసేంత వరకు మిక్స్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసేంత వరకు ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఒక 5 మినిట్స్ వరకు బాగా ఉడికితే సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ధనియాల పొడి కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకున్నాను. మరొకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, డెఫినెట్గా నచ్చుతుంది. ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Subscribe for more videos. Bye guys.